హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పులస చేపల పులుసు అండి. ఇది మన గోదావరి స్పెషల్ రెసిపీ. పులస చేపల పులుసు అంటే పుస్తెలమ్మైనా సరే పులస చేపల కూర తినాలి అని సామెత ఒకటి ఉందండి. దీని రుచి కూడా అలాగే ఉంటుంది, దీని రేటు కూడా అంతే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎంత రేట్ అయినా కూడా దీనిని తినాలి, టేస్ట్ చేయాలి అనుకుంటారండి. అంత రుచిగా అయితే ఉంటుందన్నమాట ఈ పులస చేపల పులుసు అయితే. వరదలు వచ్చినప్పుడు మనకి ఎర్ర నీరు వస్తుంది కదండి, ఆ వాటర్లో వచ్చిన చేప అయితే చాలా టేస్ట్గా ఉంటుందంట. వరద టైంలో సముద్రం నుంచి గోదావరిలోకి వస్తుందంటండి. అప్పుడు దీనికి పులసగా మారుతుందన్నమాట. సముద్రంలో ఉన్నంత వరకు దీనిని ఇలస అంటారండి. గోదావరిలోకి వచ్చిన తర్వాత దీనిని పులస చేప అంటారనమాట. ఈ పులస చేపని ఎన్ని వేలైనా పెట్టి ఒక్కసారైనా తినాలి అని చెప్పి అయితే కొనుక్కుని అయితే తింటారండి. అంత బాగుంటుందన్నమాట. మా చిన్నప్పుడైతే చేపల్ని ఇంటి దగ్గరికే తెచ్చి కత్తిపీటతో కోసి చేసేవారండి మన పెద్దవాళ్ళు అయితే. ఇప్పుడు అంత శ్రమ పడకుండానే ఇప్పుడు మార్కెట్లోనే కట్ చేయించుకుని తెచ్చేసుకుంటున్నారనమాట. ఈ పులస చేపలో ఉండే శన అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మామూలుగా కొయ్యంగ చేపలో ఉండే శనకిని ఈ పులస చేపలో ఉండే శనకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ చేప ముక్కలు కూడా కొంచెం మందంగానే కోసుకోవాలి, మరీ తాటగా అయితే కట్ చేసుకున్నామంటే పులుసులో విడిపోతాయండి. కొంచెం లావుగా ఉండేలాగానే చూసుకోవాలి. అలాగే ఈ చేపలో ఉండే శన కూడా చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుందన్నమాట. ఈ చేపలో ముళ్ళులు ఎక్కువగానే ఉంటాయి కానండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. పొట్ట దగ్గర ముక్క అయితే చాలా మెత్తగా వెన్న పూసలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ చేపల కూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. పులస చేపల కూరకి నేను చిన్న ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఏ చేపల కూరకైనా కూడా టేస్ట్ బాగోవాలంటే కనుక చిన్న ఉల్లిపాయలు తీసుకోవాలి. అలాగే పులుసు కోసం బెండకాయల్ని, పచ్చిమిరపకాయల్ని, కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలతో వండుకునే కర్రీ కంటే చిన్న ఉల్లిపాయలతో వండుకునే కర్రీ అయితే టేస్ట్ బాగుంటుందండి. పులస చేపకే కాదండి, ఏ చేపల కూర అయినా కూడా చిన్న ఉల్లిపాయలు వేసి వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇవి కొంచెం బాగు చేయటం అయితే కొంచెం కష్టం కానండి, కూర రుచి అయితే చాలా బాగుంటుంది. ఇవి ముందుగా ఒక అరగంట ముందే నానబెట్టుకున్నామంటే పైనున్న పప్పరంతా కూడా ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలా పైనున్న తల తోక కట్ చేసుకుని ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. చేపల పులుసు ఎప్పుడూ కూడా చిక్కగానే పెట్టుకోవాలండి. దీనికోసం ఉల్లిపాయలను అయితే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. తర్వాత ఒక వెల్లుల్లి గడ్డ అయితే ఫుల్గా వేసుకోవాలి. నీచు వాసన లేకుండా ఉంటుందండి చేపల పులుసుకైనా, చేపల కూర ఏ కర్రీకైనా కూడా వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని లైట్గా బరకగా ఉండేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్తో వెన్నపూస వేసుకోండి. వెన్నపూస వేసుకుంటే చేపల పులుసు చాలా బాగుంటుంది.
ఇది మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఉల్లి ముద్దని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్దని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చేపల కూరకైతే ఆయిల్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేను నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు అయితే కారం వేసుకున్నానండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చేపల కూరకి కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందన్నమాట. ఈ ఉల్లిపాయ ముద్ద పక్కన వేగుతూ ఉంటుంది. మనం చింతపండుని నానబెట్టుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండుని అయితే తీసుకోవాలండి. మీ చేప సైజుని బట్టి చింతపండు ఎంత పడుతుందో దానికి తగ్గట్టుగా మీరు తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చేపల కూరలో బెండకాయలు కూడా వేసుకుంటాం కదండి, ఆ బెండకాయలు కూడా సరిపడేటట్టుగానే పులుపు వేసుకుంటాం కాబట్టి మనం చింతపండుని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అంతా కూడా పైకి నూనె తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అవుతుందన్నమాట ఉల్లిపాయ నుంచి. ఇలా ఉల్లిపాయ నుంచి ఆయిల్ వదులుతున్నప్పుడు మనం చేప ముక్కలను వేసుకోవాలి. ఈ చేప ముక్కలన్నీ కూడా నడుముకాడ ముక్కలన్నీ కూడా ముందు వేసుకొని తర్వాత తలకాయ, తోక, పక్కనున్న పొట్ట ముక్కలు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా వేసుకొని స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ, ఉప్పు, కారం అన్నీ కూడా ఈ చేప ముక్కలకి పట్టేలాగా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసుకొని ఇందులోకి పచ్చిమిరపకాయలని మధ్యలోకి ఘాట్లు పెట్టుకుని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి చేప ముక్కల్ని మెల్లిగా పైకి కిందకి ఒక్కసారి కదిపిన తర్వాత మనం చింతపండు రసాన్ని తీసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రసాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని కూడా చిక్కగా తీసుకోండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని పట్టుకుని ఒకసారి అటు ఇటు కదుపుతూ మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేస్తే కనుక ముక్కలు విడిపోకుండా చక్కగా అయితే కలుస్తుందండి పులుసు అంతా కూడా. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే కట్ చేసుకున్న బెండకాయలను కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం బాగా పులుసుని మరిగించుకోవాలి. ఈ పులుసు అనేది బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుందండి. గరిటె పెట్టి అయితే మాత్రం అస్సలు తిప్పొద్దండి, ముక్కలు విడిపోతాయి అన్నమాట. మీరు అటు ఇటు కదపాలంటే కనుక క్లాత్తో రెండు వైపులా పట్టుకొని కదుపుతూ తిప్పుకోవాలి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి అటు ఇటు కదిపి మనకి చేపలో ఉన్న శన ఉంది కదండి, అది నేను చేప గుడ్లు ఉన్నాయి కదా, చేప గుడ్ని అలాగే కట్ చేయకుండా వేసేస్తే కనుక ఉప్పు కారం అనేవి మధ్యలోకి పట్టవండి. అందుకని ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఆవకాయలో ఉన్న నూనె అయితే వేసుకున్నానండి.
ఈ ఆవకాయలో ఉన్న ఆయిల్ వేసుకోవటం వల్ల చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి పులస చేపల పులుసు అయితే. పులస చేపల పులుసుకి ఆవకాయలో నూనె ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే బాగుంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు బాగా కుదుపుతూ మనం క తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మనకి పులస చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మనకి చిక్కగా ఉండాలన్నమాట పులుసు అనేది. ఇలా వెడల్పాటి ప గిన్నెలో పెట్టుకుంటే కనుక చేప ముక్కలు కూడా విడిపోకుండా ఉంటాయండి తీసుకునేటప్పుడు కూడాను. ఇప్పుడు మనం పులుసు అయితే రెడీ అయిపోయింది కాబట్టి మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారనివ్వాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు ముక్కలు తీస్తే కనుక విడిపోతాయి. కొంచెం చల్లారిన తర్వాత ముక్కలు తీసుకుంటే చక్కగా వస్తాయండి. పులస చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది పులుసు కనుక కొంచెం వేసుకుని తిన్నా అన్నం మొత్తం లాగించేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పూర్వకాలంలో ఈ పులస కూర వండుకుని తినటం కోసం భార్య మెడలో పుస్తులు అమ్మి మరీ ఈ పులస చేప కూర వండుకుని తినేవారంటండి. మన పెద్దవాళ్ళు చెప్పిన మాట అనమాట. ఈ పులస చేపల పులుసు అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.